అంకుల్
పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే అనకాపల్లి జిల్లా అధ్యక్షులైన పెందుర్తి ఎమ్మెల్యే గారు పంచకర్ల రమేష్ బాబు గారికి, అలాగే యలమంచిలి నియోజకవర్గం మా సోదరుడు విజయ్ కుమార్ గారికి, అలాగే వంశీకృష్ణ యాదవ్ గారికి, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మన పాయకరావుపేట నియోజకవర్గం మెగా ఫ్యామిలీ అడ్డా అని చెప్పి మరొక్కసారి నిరూపించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ఎల్రా చూడన్న ఒకసారి ఇది ఆటో అయిపోయింది, ఇది అవ్వట్లేదు. చిప్పు లేదు. చిప్పు కట్ట ఏమున్నది నీకు? దీంతోనే పెంచుకోవాలి. ఎఫ్ఎక్స్ ఫైవ్ ఇది ఇది ఇక్కడ ఉంది.
సార్, ఈ సభలో మాట్లాడొచ్చో లేదో తెలియదు కానీ చిన్న విషయం మాట్లాడు సార్ మా నియోజకవర్గం గురించి. ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన అనిత గారు మమ్మల్ని మా నియోజకవర్గంలో మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు సార్. కాకపోతే కింద కేడరు మనం కూడా కొంచెం సమన్వయం పరచాలని మీరు మినిస్టర్ గారితో చెప్పాలని, ఏంటంటే
ఒరే తేజ, ఒరే ఇది ఆటో అయిపోయిందిరా. ఇది వైట్ బ్యాలెన్స్ ఏం పెరగట్లేదు.
లేదు, ఆటో పెట్టేస్తాను నేను, అలా ఉన్నాయి,
ఏ పథకాలు వచ్చినా ఏది వచ్చినా కొంచెం సమన్వయం
అంకుల్ ఏమో నాకు రాడ్ వేస్తున్నాను.
నేను చేసుకుంటానులే.
చేసుకుని ముందుకు తీసుకెళ్లాలని మీరు ఒక్కసారి ఆవిడైతే బాగానే చూసుకుంటారు.
నువ్వు ఇదే మెయిన్ చూసుకో.
రేపు నేను ఏం చేయను?
వైడ్ వేసుకో నువ్వు, వైడ్
ఆ ఒక్క విషయం మీరు మాట్లాడి మన అందరూ కూడా రేపు
చాలు, ఇది సరిపోద్దా నాకు?
వైడ్ వేసే, వైడ్ వేసే,
రాబోయే పద్నాలుగో
తీస్తున్నారా
వైడే నేను చూసుకుంటాను.
తారీఖుని సభను విజయవంతం చేద్దామా? చేద్దామా?
సరిపోద్దా? రే రే full wide, full wide, full wide.
జై జనసేన, జై Janasena.
అంతే, ఫుల్ వైడ్.